Hello friends, welcome back to our channel. సామాన్య ప్రజలను పొదుపు వైపు మళ్లించేందుకు కేంద్ర ప్రభుత్వం చాలా రకాల స్కీమ్స్ అందిస్తుంది. వాటిని పోస్టాఫీస్ ద్వారా ప్రజలకు చేరవేస్తుంది. చిన్న మొత్తాల్లో పెట్టుబడి పెడుతూ ఒకేసారి పెద్ద మొత్తంలో అందుకునేందుకు ఈ పథకాలు వీలు కల్పిస్తాయి. వయసులో ఉన్నప్పుడే రిటైర్మెంట్ గురించి ఆలోచించాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇప్పటి నుంచి పెట్టుబడి పెట్టుకుంటూ వెళ్తే రిటైర్మెంట్ జీవితం సాఫీగా ఉంటుంది. చిన్న మొత్తాల్లో పెట్టుబడి పెట్టాలనుకునే వారి కోసం, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత వాసుల కోసం ఒక మంచి పొదుపు పథకం ఉంది. అదే గ్రామ సురక్ష యోజన. దీనిలో పెట్టుబడి పెట్టడం ద్వారా మెచ్యూరిటీ తర్వాత లక్షల రూపాయలు అందుకోవచ్చు. మరి ఈ స్కీమ్లో ఎలా చేరాలి, అర్హతలు, పెట్టుబడి వంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గ్రామ సురక్ష యోజన అనేది గ్రామీణ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్. దీనిని దేశంలోని గ్రామీణ ప్రాంత ప్రజల కోసం 1995లో ప్రభుత్వం ప్రారంభించింది. దీనిలో పెట్టుబడి పెట్టాలనుకునే వారి వయస్సు 19 నుంచి 55 ఏళ్ల మధ్య ఉండాలి. ఈ స్కీమ్లో 10,000 నుంచి 10 లక్షల వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. స్కీమ్కు సంబంధించి నెలవారీ, త్రైమాసిక, అర్ధవార్షిక పద్ధతుల్లో ప్రీమియం చెల్లించవచ్చు. గరిష్టంగా 60 ఏళ్ల టెన్యూర్ వరకు పెట్టుకోవచ్చు. 80 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత డబ్బులు పొందవచ్చు. గ్రామ సురక్ష యోజనలో ఒక వ్యక్తి నెలకు 1515 పొదుపు చేస్తున్నాడు అనుకుందాం. అంటే దాదాపు రోజుకు 50 పడుతుంది. ఇలా పెట్టుబడి పెడుతూ ఉంటే మెచ్యూరిటీ సమయంలో ఒకేసారి చేతికి 35 లక్షలు వస్తాయి. 19 ఏళ్ల వ్యక్తి గ్రామ సురక్ష పథకంలో చేరితే 55 ఏళ్ల వరకు నెలకు 1515 ప్రీమియం చెల్లిస్తున్నాడు అనుకుందాం. అతను 58 ఏళ్ల వరకు ఈ స్కీమ్లో నమోదు చేసుకోవచ్చు. అలా చేస్తే నెలకు 1463 మాత్రమే ప్రీమియం పడుతుంది. అలాగే 60 ఏళ్ల వరకు టెన్యూర్ ఎంచుకుంటే 1411 మాత్రమే పడుతుంది. మీరు ఈ స్కీమ్లో ఎన్నేళ్లు పొదుపు చేశారు అనే దానిపై మీకు వచ్చే రాబడి ఆధారపడి ఉంటుంది. 55 ఏళ్ల వరకు స్కీమ్లో పెట్టుబడి పెడితే మీకు 31.60 లక్షలు తిరిగి వస్తాయి. అదే 58 ఏళ్లకు 33.40 లక్షలు వస్తాయి. 60 ఏళ్ల వయసు వరకు పెట్టుబడి పెడితే 34.60 లక్షలు మెచ్యూరిటీ సమయంలో చేతికి అందుతాయి. గ్రామ సురక్ష స్కీమ్ కింద 80 ఏళ్లు నిండిన వ్యక్తికి ఈ మొత్తాన్ని అందిస్తారు. ఒకవేళ పాలసీదారుడు మరణిస్తే ఈ మొత్తాన్ని ఆ వ్యక్తి చట్టపరమైన వారసులకు లేదా నామినీకి అందిస్తారు. ఈ స్కీమ్ ప్రారంభించిన 3 ఏళ్ల తర్వాత పాలసీదారుడు స్వచ్ఛందంగా పథకాన్ని నిలిపివేయచ్చు. కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ స్కీమ్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.